Lulu Mall మనకి భారతదేశంలో ఇప్పటికీ ఒక ప్రపంచవ్యాప్తంగా వంద నుంచి నూట యాభై మాల్స్ లులు మాల్ వాళ్ళవి ఉన్నాయి. అలానే భారతదేశంలో వచ్చి ఒక పది వరకు ఉన్నాయి. ప్రధానమైన నగరాలు బెంగళూరు, హైదరాబాద్, కొచ్చిన్, కోయంబత్తూర్ ఇలా చూసుకుంటే ప్రధాన నగరాల్లో మనకి ఇక్కడ హైదరాబాద్ లో కూడా కేపీహెచ్బి దగ్గర లులు మాల్ ఉంది. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మాల్స్ వీళ్ళు కట్టి అక్కడ ఒక పదిహేను వేల మంది వరకు ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకుంటారు. దీనిలో భాగంగానే మనకి విజయవాడలో ఇప్పుడు లాస్ట్ టైము అక్కడ వైజాగ్ దగ్గర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లులు మాల్ కి స్థలం కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని సీఎం అయిన తర్వాత లులు మాల్ కి ఇచ్చిన ఆ స్థలాన్ని అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ రీసెంట్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడలో పాత ఆర్టీసీ బస్ స్టాండ్ స్థలం అది మొత్తం లులు మాల్ కి తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం జరిగింది. అలానే గవర్నమెంట్ కి సంబంధించిన భూమిని ఇట్లా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసి తక్కువ రేటుకి, అంటే ఒక ఆరు వందల కోట్ల రూపాయలు దాదాపుగా విలువ చేసే స్థలాన్ని సింపుల్ గా నూట యాభై వంద కోట్లకి అప్పనంగా పప్పు బెల్లాలాగా పంచిపెట్టడం లులు మాల్ కి చేయటం జరిగింది. ఈ విషయంలో ప్రభుత్వ వైఖరిని కూటమిలో భాగస్వాములు కూడా ప్రశ్నించకుండా ఒక మీటింగ్ లో పవన్ కళ్యాణ్ దీని గురించి లులు మాల్ కి భూమి కేటాయించిన దానికి అసలు లులు మాల్ వాళ్ళ కండిషన్లు మనం ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు మన కండిషన్ పెట్టడం ఏంటని అభ్యంతరం వ్యక్తం చేయటం కూడా మనం చూసాము.